ఒక డేటా సైంటిస్ట్ అంటే, డేటా సైన్స్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి హైలీ పెయిడ్ జాబ్ అనమాట. Data scientist, he knows his numbers very well. ఆయన పురాణాలలో ఉన్నటువంటి కల్పాలు, కల్పాల తర్వాత వచ్చినటువంటి యుగాలు, యుగాల తర్వాత సంవత్సరాలు, సంవత్సరాల తర్వాత రోజులు, వీటన్నిటినీ లెక్కేసి ఇన్ని లక్షల సంవత్సరాలు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే అలా ఇన్ని లక్షల సంవత్సరాలు అని చెప్పడానికి రాసుకున్నటువంటి పుస్తకాల్లో ఏమాత్రము అవి సైన్స్కు నిలబడవు అని చాలా స్పష్టంగా ప్రూవ్ చేశాం. మీరు చూడండి, అది ఇంగ్లీష్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. Okay, so to the point, అదంతా ఒట్టి బూటకం, ఒట్టి బూటకం. క్రీస్తు పూర్వం మహా అయితే 6-7 శతాబ్దాల క్రితమే వేదాలు మౌఖికంగా చెప్పబడ్డాయి. ఇంతవరకు సంస్కృత భాషకు లిపి లేదు, ఈ రోజుకు కూడా లేదు. కాబట్టి సంస్కృత భాషలో ఉన్నటువంటి వేదాలకు లిపే లేనప్పుడు పుస్తకాలు ఎక్కడి నుంచి వస్తాయి? మొదటిది. రెండవది, కొన్ని వేల సంవత్సరాల క్రితం మేము రాసుకున్నటువంటి పుస్తకాలు అని చెప్పే రామాయణ మహాభారతాలు గ్రీకుల గురించి, గ్రీకులు భారతదేశం రావడం గురించి రాశారు. అంటే అలెగ్జాండర్ గ్రీక్ ఎప్పుడొచ్చాడు భారతదేశానికి? క్రీస్తు పూర్వం మహా అయితే ఎప్పుడు గుర్తులేదా? ఓ చూడండి ఒకసారి మళ్ళీ సోషల్ స్టడీస్, 7వ తరగతి 8వ తరగతి అప్పుడే రాయబడ్డాయి అవి. భగవద్గీత క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం కూడా కాదు, క్రీస్తు శకం స్థితప్రజ్ఞత అనేటటువంటి అలెగ్జాండర్ గురువు అయినటువంటి అరిస్టాటిల్ చెప్పిన మాటలను ఒక కావ్య రూపంలో తీసుకురావడం కోసం రాసిన పుస్తకమే అది. ఇండియనైజ్ చేయడం కోసం రాసిన పుస్తకమే భగవద్గీత. అది క్రీస్తు శకం మహా అయితే 4-5 శతాబ్దాల్లో రాశారు. So these are all younger than Bible religions.